శ్రీ మహాగణపతి బుద్ధి, వినయం కథ. ఒకప్పుడు కైలాస పర్వతంలో పరమశివుడు, పార్వతీదేవి నివసించేవారు. ఒకరోజు శివుడు ధ్యానానికి వెళ్ళగా పార్వతీదేవి ఒంటరిగా ఉండిపోయింది. స్నానానికి వెళ్లే ముందు తను సృష్టించిన ఒక బాలుణ్ణి ద్వారం వద్ద కాపలాగా ఉంచింది. ఆ బాలుడెవరో కాదు, గణపతి. నువ్వు నా ఆజ్ఞ లేకుండా ఎవర్నీ లోపలికి రానివ్వకూడదు అని పార్వతీదేవి చెప్పింది. గణపతి తల్లి మాటకు గౌరవమిచ్చి ద్వారం వద్ద నిలబడ్డాడు. అంతలో శివుడొచ్చాడు. నన్ను లోపలికి అనుమతించు అన్నాడు. గణపతి వినయంగా కాని ధైర్యంగా చెప్పాడు. అమ్మ ఆజ్ఞ లేకుండా ఎవర్నీ లోపలికి అనుమతించను. శివుడు ఆశ్చర్యపోయాడు. తననే అడ్డుకుంటున్నాడా? కోపంతో యుద్ధం జరిగింది. చివరికి శివుడు గణపతి తలను కోసేశాడు. పార్వతీదేవి విషయం తెలుసుకుని తీవ్రంగా దుఃఖించింది. నా కుమారుని తిరిగి బ్రతికించాలి అని కన్నీళ్లతో కోరింది. అప్పుడు శివుడు దేవతలను పిలిచి, ఉత్తర దిశలో మొదట కనిపించే ప్రాణి తలను తీసుకురండి అన్నాడు. అక్కడ ఏనుగు కనిపించింది. ఆ తలను గణపతికి అమర్చారు. అలా ఏనుగు తలతో గణపతి జన్మించాడు. శివుడు ఆశీర్వదించాడు. నీకు ముందుగా పూజ చేస్తారు. నీవు బుద్ధి, విజ్ఞానం, శుభారంభాలకు దేవుడవు.